నవమి గారు, ఇప్పుడు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇక్కడ మీ వార్డులో నేను పర్యటించాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా పలు రకాల సమస్యలను చెప్పారు. అదేవిధంగా రానున్న ఎన్నికల్లో ఆ తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా గల్లా మాధవి గారికి పట్టం కట్టే సిద్ధంగా ఉన్నామని చెప్పంటున్నారు. అదే పార్టీ నాయకురాల్లాగా మీరేం చెప్తారు?
ఇక్కడికి వచ్చేసరికి ఇది రఘురామ్ నగర్ అండి, గోరిలదొడ్డి అంటారు. టీడీపీ హయాంలో ఇచ్చిన పెన్షన్లు కానీ అట్లాంటి కొన్ని ప్రభుత్వ పథకాలు వాళ్ళకి ఎవరికి అందాల్సిన వాళ్ళకి అందలేదు. వాళ్ళకైతే ఎవరైతే ఫేవర్గా ఉన్నారో వాళ్ళకే అందినాయి. అవి తీసేయటం కూడా జరిగింది. అది ఒక కారణం. పెద్ద వయసు వాళ్ళకు కూడా తీసేశారు. మన టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చిన వాళ్ళందరికి కూడా తీసేశారు. అమ్మఒడి అవి కూడా కొంతమందికి అందలేదు. కొంచెం అది డిస్టర్బెన్స్గా ఉన్నారు. అదొకటి.
అంటే ఇన్ని సమస్యల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి పట్టం కడతామంటున్నారు ఈ వార్డు ప్రజలు.
అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరెవరు ఉన్నారు, బడుగు బలహీన వర్గాల ముందు ఎస్సీ, బీసీ, మైనార్టీ, ముస్లిమ్స్ ఎవరున్నారు, వాళ్ళ సమస్యలు కనుక్కొని వెళ్ళి మరీ మేము పరిష్కరించినండి. అందుకని అదొక అభిమానం ఉంటుంది. అది ఇంకొకటి, గల్లా మాధవి గారు ప్రతి మనిషిని అంటే చిన్న వ్యక్తి, చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు వాళ్ళు చెప్పింది వింటారు, వాళ్ళు చెప్పింది వింటారు. ఒక కుటుంబ సభ్యునిగా భావించి ఒక బ్రదర్ లెక్క, ఒక అమ్మ లెక్క, ఒక చెల్లి అక్క లెక్క దగ్గరికి వెళ్ళి ఇలా హత్తుకుని మాట్లాడతారు. ప్రతి సమస్య అడిగి తెలుసుకుంటారు. మన ప్రభుత్వం వస్తాయి ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు వాళ్ళ సమస్యలు అన్న నమ్మకం మాకుంది.
ఇప్పటి వరకు వార్డులో ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల గురించినటువంటి ఆ పరిష్కార మార్గాలు దిశగా మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా? ఆ సమస్యని గల్లా మాధవి గారి దృష్టికి తీసుకెళ్లారు?
సమస్యలు ఉన్నాయంటే తీసుకెళ్తాం సార్. సమస్యలు ఉన్నాయని అడిగితే ఏమవుతుంది, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడుతున్నారు. ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారు. విచిత్రంగా తప్పుడు కేసులు పెడుతున్నారు, కొడుతున్నారు, దౌర్జన్యాలు, ఇక అవసరమైతే చంపి డోర్ డెలివరీలు అవుతున్నాయి. ఇవన్నీ చాలా దుర్మార్గాలు, పెట్రోల్ పోసి తగలబెట్టాలి, ఎన్నో జరిగినాయి. భార్య భర్తలు అవమానాలు పడి రైలు పట్టాల కింద చనిపోయినవి ఉన్నాయి. ఆత్మహత్యలు, అంగన్వాడీలు అయితే వాళ్ళ జాబులు కూడా రిజైన్ చేపించి వేరే వాళ్ళని పెట్టినవి ఉన్నాయి. ఆత్మహత్యలు చేసుకున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లోనే అడ్మిట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటప్పుడు ప్రతి ఆడ వ్యక్తి బయటకు వచ్చి చెప్పేంత పరిస్థితి అయితే కాదు, ధైర్యం చేయట్లేదు. ఓటుతోటే సమాధానం చెప్పాలని అందరూ ఎదురు చూస్తున్నారు.
అంటే ఒక పార్టీ నాయకురాల్లాగా మీరు గల్లా మాధవి దృష్టికి తీసుకెళ్లారు, ఈ సమస్యలు మా వార్డులో ఈ సమస్యలు ఉన్నాయి, మీరు అధికారంలోకి వస్తే పరిష్కరించాలని
తీసుకెళ్ళాము, చేస్తామన్నారు. మాకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, ఈ గోరిల దొడ్డి మొత్తం బీ ఫామ్ సార్, రిజిస్టర్ కాదు. మాకు అదొక్కటి చేయమని అడుగుతున్నాం మేము. మేడం చేస్తానన్నారు అది అట్లా అదొకటి. కానీ స్థానికంగా ఉన్న వ్యక్తి మాకు అందుబాటులో హాస్పిటల్ కూడా ఉంది. అన్నీగా పెద్ద వయసు వాళ్ళకి కానీ ఏదైనా ఫ్రీగా చూస్తామన్నారు. మాకు ఎప్పుడైనా సరే పిలిస్తే పలికే మనిషి.
అక్క అన్న, మేడం కన్నా కూడా అక్క అనండి అంటారు మేడం. అయినా సరే మాకు ఆమంటే అభిమానం ఉంది కాబట్టి పిలిస్తే 5 నిమిషాలు 10 నిమిషాల్లో మా దగ్గర ఉంటారు. పలానా వ్యక్తి, పలానా వార్డు, పలానా లైను అంటే నిమిషాల మీద వస్తారు. అది మాకు చాలా నచ్చింది. అది
అయితే గత ఎన్నికల్లో వైసీపీ హవాలో కూడా, ఆ ప్రభంజనంలో కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడింది. ఇటువంటి కంచుకోటను బద్దలు చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడదల రజని రంగంలో దింపిందని చెప్తున్నారు. మరి ఎలా ఉంటుంది నిజంగా విడదల రజని ఈ కంచుకోటను బద్దలు చేయగలుగుతారు?
అంటే అది ఎట్లా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. కానీ చిలకలూరుపేట నుంచి వచ్చారు. ఆ చిలక పలుకులు అక్కడే చెల్లుతాయి. ఇంకొక మాటలో చెప్పాలంటే ఆ చిలక పలుకులు అక్కడ కూడా చెల్లట్లేదు కనుక ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఏమాత్రం అట్లాంటి చెల్లవు. స్థానికంగా ఉన్న మా గల్లా మాధవి గారే 100% ఖచ్చితంగా గెలుస్తారు టీడీపీని.
అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విడదల రజనీని కాదని కూటమి బలపరిచిన అభ్యర్థి గల్లా మాధవికే పట్టం కట్టాలి ఎందుకంటే ఏం చెప్తారు?
ఆవిడ బడుగు బలహీన వర్గాలకి ఇంపార్టెంట్ ఇచ్చే వ్యక్తి, ప్లస్ సేవ చేసే వ్యక్తిత్వం ఉన్నది. ట్రస్టులు ఉన్నాయి. వాళ్ళ హస్బెండ్ రియల్ ఎస్టేట్. నేను చైర్మన్ని అన్న ఫీలింగ్ ఉండదు. పెద్ద అంటే గొప్ప వాళ్ళం, డబ్బులున్న వాళ్ళం, అసలు ఆ ఫీలింగే ఉండదు. ఒక కుటుంబ సభ్యులాగా అందరితో మాట్లాడతారు, అందరితో కలిసిపోతారు. మేడం గారు కానీ సార్ కానీ ఇద్దరు కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లెక్క ఉంటారు ప్రతి ఒక్కళ్ళతో కూడా. బడుగు బలహీన వర్గాల వాళ్ళకి న్యాయం జరగాలంటే మేడమే రావాలి, వస్తారు.
అయితే ఈ నియోజకవర్గంలో ఒకవైపు రజనీ, ఇంకోవైపు గల్లా మాధవి, ఇద్దరు కనుక బయటకు వస్తే గల్లా మాధవి అంటే కూడా ఎవరు గుర్తుపట్టలేరు. కానీ విడదల రజని చాలా ఫేమస్, అందరికీ తెలుసు. ప్రచారంలో కూడా విడదల రజని ముందున్నారు, గల్లా మాధవి వెనకున్నారని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది.
అదంతా ఒట్టి మాట సార్. మాధవి మేడము రియల్ స్వచ్ఛందంగా వర్క్ చేస్తున్నారు. ఆమె ట్రస్టులు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకు ఆ మాట ఏంటంటే ఇంక మేము ఓడిపోతామేమో, గెలవేమో అన్న ఆలోచన ఉన్న వాళ్ళు అవన్నీ మాట్లాడుతూ ఉంటారు. మాకు అది అవసరం లేదు, మేడం గారే గెలుస్తారు. ఫ్లెక్సీలు వేపిస్తే ఎవరికైనా తెలుస్తారు సార్. యూట్యూబుల్లో అట్లా ఇట్లా కానీ ఫ్లెక్సీలు ఊరు మొత్తం వేపిస్తే ఆ సత్తా ఎవరికైనా ఉంటుంది. కానీ అవి మాకు అవసరం లేదు. ఆమె ప్రజల మనిషి, గల్లా మాధవి గారు ప్రజల మనిషి, వచ్చేది గల్లా మాధవి గారే.